Hi friends, welcome to our channel. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహ సంచారం కారణంగా ప్రతిరోజు వివిధ రాశుల వారి జీవితాల్లో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ప్రస్తుతం మనం తులారాశి నుంచి మీనరాశి వరకు వివిధ రాశుల వారికి నేడు ఏ విధంగా ఉండబోతుందో అనే విషయాల గురించి తెలుసుకుందాం. ఎవరికి కలిసి వస్తుంది, ఎవరికి కష్టాలు ఉన్నాయి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి తులారాశి జాతకులకు ఆశించిన పురోగతి ఉంటుంది. నేడు వీరికి లాభదాయకంగా ఉంటుంది. మీ అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వింటారు. మొదలుపెట్టిన పనులను పూర్తి చేస్తారు. ఎలాంటి ఇబ్బందులైనా అధిగమిస్తారు. గణపతి స్తోత్రం చదివితే చాలా మంచిది. ఇకపోతే వృశ్చిక రాశి. వృశ్చిక రాశి జాతకులు చేపట్టిన పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు. అధికారులతో అంటి ముట్టనట్లు వ్యవహరించడమే మంచిది. కుటుంబ సభ్యుల సహకారంతో అనుకున్నది సాధిస్తారు. అయితే నేడు జాగ్రత్తగా ఉండాలని సూచన. దక్షిణమూర్తి స్తోత్రం పారాయణం చేస్తే మంచిది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారు ఈ రాశి జాతకులు నేడు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అయితే నేడు వీరికి ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. మొదలుపెట్టిన పనులలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అయితే చంద్రుని ధ్యానం శుభ ఫలితాలను ఇస్తుంది. మకర రాశి. మకర రాశి జాతకులకు నేడు బాగానే ఉంటుంది. కానీ జాగ్రత్త అవసరం. మకర రాశి జాతకులు నేడు శ్రమ పెరగకుండా చూసుకోవాలి. కీలక వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని కీలక పనులను పూర్తి చేయగలుగుతారు. కీలక నిర్ణయాలు ఫలించే అవకాశం ఉంది. శివస్తోత్ర పారాయణం మంచిది. కుంభరాశి. కుంభరాశి జాతకులకు నేడు శుభప్రదంగా ఉంది. నేడు కుంభరాశి జాతకులు తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కీలక బాధ్యతలు మీ భుజాన పడతాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించి అందరి ప్రశంసలు పొందుతారు. ఈరోజు విందులు వినోదాలతో పాల్గొంటారు. సంతోషంగా గడుపుతారు. మీనరాశి. మీనరాశి జాతకులకు నేడు శుభప్రదంగా ఉంటుంది. నేడు మీనరాశి వారు శుభవార్తలు వింటారు. బంధుమిత్రుల వలన నేడు మేలు జరుగుతుంది. శుభకార్యాలలో పాల్గొంటారు. మీనరాశి జాతకులకు నేడు సూర్యారాధన మంచిదని సలహా ఇవ్వబడింది. మీనరాశి. మీనరాశి జాతకులు నేడు ఏ పని చేసినా వారి కృషి ఫలిస్తుంది. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. తోటి వారి సహకారంతో అనుకున్న పనులను త్వరగా పూర్తి చేస్తారు. ఎవరితోనూ వాదోపవాదాలు చేయకుండా ఉంటే మంచిది. లలిత దేవిని స్తుతి చేయడం మంచిదని చెప్పబడింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.